భూ హక్కుదారుల ప్రయోజనాలను కాపాడడం కోసం తీసుకువచ్చిన చట్టమే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ అని, దీనిపై అవగాహన లేనివారు రాజకీయంగా మరో విధంగా అనుచిత లబ్ధి పొందాలనే ఉద్దేశంతో రాష్ట్రపతి ఆమోదం చేత ప్రవేశపెట్టిన ఈ చట్టంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ నాయకులు అడ్వకేట్ నరహరి రెడ్డి స్పష్టం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు కొత్తపల్లి విజయ్ కుమార్, రాజారెడ్డి తదితరులతో కలిసి నరహరి మాట్లాడుతూ ఈ చట్టంపై ప్రజలు ఎలాంటి అపోహలకు లోను కాకుండా ఉండాలని విజ్ఞప్తి చేశారు. ఎవరి భూములకు భంగం వాటిల్లదన్నారు. ఆందోళన అవసరం లేదని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
కోసం ఈ ఎలక్షన్స్ కోసం మిస్యూజ్ చేయాలనే ఉద్దేశంతో చాలా రాద్ధాంతం చేస్తున్నారు. దానికి ఉదాహరణ కూడా ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఫుల్ పేజీలో ఇచ్చారు, మీ భూమి మీది కాదు. అంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చేదాని వల్ల ఇంకా రాలేదు, అసలు పూర్తిగా ఇంప్లిమెంటేషన్ అయితే కాలేదు. ఇదంతా ఇంప్లిమెంట్ అయితే మీకు మీ ల్యాండే మీకు లేదనే ఉద్దేశంతో ఇలా ఇస్తున్నారు. ఇలా పబ్లిక్గా ప్రెస్లో ఇచ్చేదే కాకుండా ఓరల్గా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి కూడా అదే చెప్తున్నారు. కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎలా వచ్చింది, ఒక నాలుగు మాటలు, దీని యొక్క ఉద్దేశం ఏమి, దీని యొక్క ప్రయోజనాలు ఏమనేది రెండు మాటలు చెప్పాలని మేము ఇలా మీ ముందుకు రావడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూ హక్కు చట్టము, ప్రతి భూమి ఓనరుకు కూడా ఈ హక్కు ఉన్న వాళ్ళ హక్కులను వాళ్లకు సేఫ్ గార్డ్ చేయడం కోసం ఇది కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఆదేశించింది. 2019వ సంవత్సరం అన్ని రాష్ట్రాలు కూడా ఆదేశించి మీరందరూ కూడా ఈ చట్టాన్ని పెట్టండి అని చెప్పారు. అలా పెట్టమని చెప్పిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా రియాక్ట్ అయ్యి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ బిల్ అనే దాన్ని 2019లో అసెంబ్లీలో పెట్టడం జరిగింది. ఈ అసెంబ్లీలో ఆ బిల్లు పైన ఇలా చర్చ జరిగేటప్పుడు ఈరోజు ఉన్న తెలుగుదేశం ఎమ్మెల్యే గారు పయ్యావుల కేశవ్ గారు,
ఉరవకొండ.
ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ గారు ఈ బిల్లు గురించి చర్చిస్తూ ఈ బిల్లు గురించి చాలా చక్కగా ఉంది, దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి, దీన్ని తీసుకురావాలంటే రాష్ట్రానికి 2-3 సంవత్సరాల టైం పడుతుంది, దీంట్లో కొన్ని చాలా కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, కానీ వస్తే మాత్రం ప్రతి భూమి హక్కుదారుడికి ఈ చట్టం చాలా బాగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఇది అసెంబ్లీ రికార్డుల్లో కూడా 2019లో అసెంబ్లీలో జరిగింది. ఎవరు వెళ్ళినా ఆ రికార్డు దొరుకుతుంది. 2019లో జరిగింది, ఇలా ఉంది. ఇక్కడ నా దగ్గర వీడియో కూడా ఉంది సార్, చెప్తాను.
పెట్టేస్తుంది సార్.
అధ్యక్ష, బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే మంత్రి గారు చెప్పినట్టు
కింద వస్తుంది.
లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఇది need of the hour land title.
ఏ 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అలా దశాబ్దాల కాలాల పాటు వ్యయ ప్రయాసాలకు లోనై కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి వారికి ఎలాంటి న్యాయం అందని పరిస్థితుల్లో ఏమీ లేకుండా వాళ్ళు రాజీపడి అదర్ పార్టీ వాళ్ళతో అటువంటి దుస్థితి ఉంది. కాబట్టి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. 2015 జనవరి 1వ తేదీన నీతి ఆయోగ్ కమిటీ అంటే National Institution for Transformation of India అంటే భారతదేశాన్ని పురోదశలో గాను అభివృద్ధి పందంలో నడిపించేయాలనే సత్సంకల్పంతో ప్రస్తుతం మన భారత ప్రధానమంత్రి శ్రీ దామోదరదాస్ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క చట్టాన్ని భారతదేశ వ్యాపితంగా అమలు చేయాలని సత్సంకల్పించారు. ఈ యొక్క నీతి ఆయోగ్ కమిటీలో ప్రధానమంత్రి గారు ఎక్సెప్షనల్ చైర్మన్గా ఉంటారు. వారితో పాటు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అదేవిధంగా లెఫ్టినెంట్ గవర్నర్లు కూడా ఉంటారు. ఎక్సెప్ట్ పుదుచ్చేరి అండ్ ఢిల్లీ, ఆ ఇద్దరు లెఫ్టినెంట్ గవర్నర్లు తప్ప మిగతా అందరూ ఇందులో సభ్యులుగా ఉంటారు. ఇది ఈ యొక్క చట్టం, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధపడి గతంలో ఆస్ట్రేలియా దేశంలోనూ అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లోనూ అమలు చేశారు. ఇటువంటి విభేదాలు, వివాదాల నుండి పలు రకాల యాక్ట్లు, పలు రకాల రిజిస్టర్లు రెవెన్యూలో ఉన్నాయి. 10-1 అంటాడు, 10-2 అంటారు, FB అంటారు, పాస్బుక్ అంటారు. వీటన్నిటిని నివారించాలి ఒకే ఒక పత్రం, ఆ పత్రమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇందుకోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి గ్యారంటీ కూడా ఇచ్చింది. ఏమైనా సమస్య వస్తే ఆ యొక్క స్థలానికి, ఆ పొలానికి, ఆ ఇంటికి ప్రభుత్వం పూచిగా ఉంటుందని కూడా చెప్పే పరిస్థితి. ఇది కేవలం ప్రధానమంత్రి వారి సూచనల మేరకు అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలని కోరారు. అయినప్పటికీ ఇది ప్రప్రథమంగా గుజరాత్లోను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేయడం జరిగింది. దీనికి మసిపూసి రాజకీయ దురుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పైన బురదల్లి ప్రభుత్వానికి దురభిప్రాయం ఆపాదించేందుకు మాత్రమే చెప్తున్నాను, మీరు ముగించనివ్వండి. ఆ ఒక్క కారణంతోనే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందని అపోహలు పెట్టి ప్రజల్లో భీతి కలిగించి ప్రజల ఆలోచన సరళిని తప్పుదోవ పట్టిస్తారు తప్ప మరొక కారణం కాదు. ఇంకోటి ఏమంటే, ఇటీవలి కాలంలో ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అసలు పత్రాలు ఇవ్వరు.